Hi friends, latest job updates కోసం స్టూడెంట్ బడిని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ Raj Kumar. Indian Space Research Organisation నుంచి వెళ్ళి జూనియర్ పర్సనల్ అసిస్టెంట్ స్టేనోగ్రాఫర్స్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే జూనియర్ పర్సనల్ అసిస్టెంట్ స్టేనోగ్రాఫర్ కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇక్కడ యూనిట్స్ వైజ్గా వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం వేకెన్సీస్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్లు 166 ఈ జూనియర్ పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగాలు, అలాగే 5 స్టెనోగ్రాఫర్ ఉద్యోగాల కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనకు ఏపీ తెలంగాణ వాళ్ళకు హైదరాబాద్లో వచ్చేసి 10 అన్రిజర్వ్డ్ కేటగిరీ కిందకి, 3 ఓబీసీ, ఎస్సీ 2, ఎస్టీ 1, మొత్తం 16 పోస్టులు. అలాగే శ్రీహరికోటలో 15 అన్రిజర్వ్డ్ కేటగిరీ, 5 ఓబీసీ, ఎస్సీ 3, ఎస్టీ 2, మొత్తం 25 పోస్టుల కోసం మనకు ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం పోస్టులకు ఎక్కడున్నా ఏ పోస్టులకైనా మనం అప్లై చేసుకోవచ్చు. సో వీటిని అప్లై చేసుకోవడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే graduation in arts and commerce లేదా మేనేజ్మెంట్ లేదా సైన్స్ లేదా computer application with first class పాస్లో ఉండాలి. అయితే ఏదైనా డిగ్రీ ఫస్ట్ క్లాస్లో ఉన్న వాళ్ళు ఏదైనా డిగ్రీ తోటి అప్లై చేసుకోవచ్చు. సో డిగ్రీ లేని వాళ్ళు డిప్లొమా ఇన్ కమర్షియల్ లేదా secretarial practice with first class with 1 year experience అయితే స్టెనోటైపిస్ట్, స్టెనోగ్రాఫర్స్. సో వీళ్ళు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు minimum speed of 80 word per minute in English స్టెనోగ్రఫీలో 80 word per minute ఇంగ్లీష్లో టైప్ చేయవలసి ఉంటుంది. అలాగే knowledge in use of the computers, అయితే కంప్యూటర్ తోటి ఏ విధంగా యూజ్ చేయాలని చెప్పి కూడా అవసరం ఉంటుంది. సో ఇక ఈ పోస్టులకు ఏజ్ లిమిట్ చూసినట్టయితే 18 సంవత్సరాల నుంచి 26 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్కి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 30/4/2018. అయితే ఏజ్ లిమిట్ కూడా ఎక్సెప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్, అలాగే ఓబీసీకి 3 ఇయర్స్ కింద మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అయితే 31 సంవత్సరాలు ఉన్న ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్, అలాగే 29 సంవత్సరాలు ఉన్న ఓబీసీ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులను అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి 10 ఏప్రిల్ 2018, అంటే నిన్న నుంచి ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇక అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి 30 ఏప్రిల్ 2018 వరకు మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి ఎగ్జామినేషన్ ఫీజు కూడా ఉంటుంది. అయితే 100 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుంది. ఈ ఫీజు అనేది నెట్ బ్యాంకింగ్, డెబిట్ కార్డ్ ద్వారా పేమెంట్ చేయొచ్చు. లేదా ఆఫ్లైన్లో ఫీ పేమెంట్ చేయాలంటే ఎస్బీఐ బ్రాంచ్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఇక ఓన్లీ అది ఫీ పేమెంట్కి మాత్రమే. అయితే ఫీ పేమెంట్ మే 2 వరకు ఫీ పేమెంట్ చేయొచ్చు. ఇక ఆన్లైన్లో సబ్మిషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 30/4/2018 వరకు మనము ఈ ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ. ఈ ఫీ పేమెంట్కి ఎవరెవరు మినహాయింపు అంటే ఆల్ ఉమెన్ క్యాండిడేట్స్, అలాగే షెడ్యూల్ క్యాస్ట్స్, అలాగే scheduled tribes, ex service men, person with bench mark disability, వీళ్ళు ఈ ఫీజు 100 రూపాయల ఫీజు అనేది కట్టనవసరం లేదు. మనకి ఎగ్జామినేషన్ ఈ Apply Online చేసుకున్న తర్వాత మనకి ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. ఈ ఎగ్జామినేషన్ ఎన్న నిర్వహిస్తారు అంటే 12/8/2018 రోజు మనకి ఎగ్జామినేషన్ ఇది నిర్వహిస్తారు. అయితే ఎగ్జామ్ నిర్వహించే ముందు అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ అందరినీ academic performance and biodata initial screening will be conducted high cut off percentage అనేది చెప్పి ఇవ్వడం జరిగింది. Short list candidates taking up written test అంటే అకాడమిక్ పర్ఫార్మెన్స్, బయోడేటా, ఇంకా వివిధ వివరాలు చూసి వాళ్ళను షార్ట్ లిస్ట్ చేసి ఆ క్యాండిడేట్స్కి మాత్రమే call letter, written letters, hall tickets అనేది వస్తాయి. సో వాళ్ళకి మాత్రమే ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అది ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ హైదరాబాద్, బెంగళూరు, భోపాల్, చండీగఢ్, చెన్నై, డెహ్రాడూన్, గౌహతి, హైదరాబాద్, కోల్కతా, లక్నో, ముంబై, న్యూఢిల్లీ, తిరువనంతపురంలో ఈ ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. సో ఈ ఎగ్జామినేషన్ అనేది 12/8/2018 నాడు ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఆ తర్వాత స్కిల్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. పోస్టులకు శాలరీ విషయం చూసినట్టయితే లెవెల్ 4 పే మ్యాట్రిక్స్ వచ్చేసి 25,500 రూపాయలు ఫర్ మంత్ కింద ఉంటుంది. అలాగే హౌస్ రెంటల్స్, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, అన్ని రకాల అలవెన్స్ ఉంటాయి. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయిన జూనియర్ పర్సనల్ అసిస్టెంట్స్ అలాగే స్టెనోగ్రాఫర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.